మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జాతీయ స్థాయి యువజన ఉత్సవం వివా వివిఐటియు 2025-26 పోస్టర్లను, బ్రోచర్లను ఛాన్సలర్ వాసిరెడ్డి విద్యాసాగర్ విద్యార్థులతో కలిసి విడుదల చేశారు. వాసిరెడ్డి వెంకటాద్రి ఇంటర్నేషనల్ టెక్నాలజికల్ యూనివర్సిటీ నందు డిసెంబర్ 21, 22 తేదీలలో జాతీయ స్థాయి యువజనోత్సవం నిర్వహించనున్నట్లు ప్రో ఛాన్సలర్ వాసిరెడ్డి మహాదేవ్ తెలిపారు. విద్యార్థులలో ఆత్మవిశ్వాసాన్ని ప్రోత్సహిస్తూ వారిలో ఉన్న అపరిమిత సామర్థ్యాలు, అంతర్గత శక్తిని వెలికి తీసేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. "Your potential is endless, the music is in you" అనే నినాదంతో Anime in the Street of China నేపథ్యంలో ఈ యువజనోత్సవాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు.
సో మనకి ఎవ్రీ ఇయర్ వివా వివిఐటి ఫెస్ట్ అనేది స్టూడెంట్ ఇంట్రెస్ట్ తోటి చాలా బాగా జరుపుకోవటం అనేది మొదటి నుంచి అలవాటైంది. ఈ ఇయర్ మన ప్రజలందరి ఆదరణతోటి వివిఐటి కాలేజ్ వివిఐటి యూనివర్సిటీగా మారటంతో ఫెస్ట్ని కూడా ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్ళి ఇంకా పెద్దగా, ఇంకా ఘనంగా ఎట్లా చేయాలనేది ఆలోచన చేసి ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నాం. మనకి ఈసారి వచ్చేసి థీమ్ ఏమో ప్రో ఏషియన్ థీమ్ లాగా యానిమే ఇన్ చైనా టౌన్ అని పెట్టడం జరిగింది పిల్లల చాయిస్ మేరకు. సో అంతా అక్కడ క్రాఫ్ట్ వర్క్ కానీ, ఈవెంట్ దగ్గర అంతా జరిగే డెకరేషన్స్ కానీ అన్నీ ఆ థీమ్ బేస్డ్గా చేసుకుంటున్నారు ఈ ఇయర్. సో మనకి రాష్ట్రం నలుమూలల నుంచి, అన్ని యూనివర్సిటీలు, అన్ని కాలేజీల నుంచి పోటాపోటీగా వచ్చి సందడి సందడిగా జరుగుద్ది. డిసెంబర్ 21, 22, 23న దయచేసి కుదిరిన వాళ్ళందరూ వచ్చి ఆనందించండి. Thank you.
So ఇందాక మా ప్రో ఛాన్సలర్ చెప్పినట్టుగా ఇయర్ థీమ్ వచ్చేసి Anime in the Streets of China. ఈ థీమ్ ప్రకారం మేము చాలా ఈవెంట్స్ అయితే డిజైన్ చేసాము. ఈవెంట్స్ అన్నీ మనకి త్రీ కేటగిరీస్లో ఉంటాయి. ఒకటి cultural, technical and sports. Cultural ఈవెంట్స్లో total 13 events అయితే పెట్టారు. అవి క్లబ్స్ ద్వారా పెట్టారు. Dance, singing, social awareness club, theatres club, literature, ఇలాగా టోటల్ 13 అయితే ఉన్నాయి. వీటిలోనే ఫెస్ట్ థీమ్ రిలేటెడ్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. టెక్నికల్ ఈవెంట్స్, కాలేజ్లో ఉన్న టెక్నికల్ బాడీస్ నుంచి టోటల్ 32 టెక్నికల్ ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇవి అన్ని డొమైన్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. కంప్యూటర్ సైన్స్ నుంచి ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్ అన్ని కేటగిరీస్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధంగా ఈవెంట్స్ అయితే పెట్టారు. అలానే స్పోర్ట్స్. స్పోర్ట్స్లో టూ కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి ఇండోర్. ఇండోర్లో త్రీ స్పోర్ట్స్ అయితే ఉన్నాయి. అలానే అవుట్డోర్. అవుట్డోర్లో బాయ్స్కి 6 అండ్ గర్ల్స్కి 8. సో ఇవైతే ఈవెంట్స్ లిస్ట్. మీరు ఈవెంట్స్కి రిజిస్టర్ అవ్వాలి అనుకుంటే vivavvitu.com ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్స్ అనేవి ప్రజెంట్ ఓపెన్ అయి ఉన్నాయి.
ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీరు ఓపెన్ చేయగానే మీకు first rules and regulations page అనేది ఓపెన్ అవుతుంది. అక్కడే ఒక గూగుల్ ఫామ్ అనేది ఉంటుంది. మీరు ఆ ఫామ్లో ఓపెన్ చేసి మీరు ఏదైతే ఈవెంట్లో రిజిస్టర్ అవ్వాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకొని రిజిస్టర్ అవ్వాలి. మీరు వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది. మీరు ఆ క్యూఆర్ కోడ్ని ఫెస్ట్కి కాలేజ్కి వచ్చినప్పుడు స్కాన్ చేయాలి. దాంతోనే మీకు ఎంట్రీ అనేది ఇవ్వబడుతుంది. సో ఎవరైతే ఆ క్యూఆర్ కోడ్ లేదో మీకు అక్కడ స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకు మెయిన్ హైలైట్ వచ్చేసి మన యూనివర్సిటీ ఫెస్ట్లో రిజిస్ట్రేషన్ ఫీ అనేది కంప్లీట్లీ జీరో. ఎటువంటి ఫీ అనేది మీరు పే చేయక్కర్లేదు ఏ చోట కూడా. స్టూడెంట్ స్టాల్స్ ఉంటాయి అండ్ బయట ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, కమర్షియల్ స్టాల్స్ ఉంటాయి. సో మీరు రండి, అక్కడ వచ్చి ఎంజాయ్ చేయండి. అలానే క్యాష్ ప్రైజెస్ అనేవి ఉంటాయి. విన్నర్స్కి medals, certificates and cash prizes కూడా ఇవ్వబడతాయి. ఈ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి అందరికీ ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. సో ఇవన్నీ BTech related events and non technical events. మన యూనివర్సిటీ తరపున అప్పా స్కూల్ ఆఫ్ బిజినెస్ నుంచి టోటల్ 4 బిజినెస్ రిలేటెడ్ ఈవెంట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు. సో ఆ ఈవెంట్స్కి కూడా ఏ కేటగిరీ వాళ్ళైనా పార్టిసిపేట్ చేయొచ్చు. బీటెక్ కానివ్వండి ఆర్ బీబీఏ, ఎంబీఏ, ఏ కేటగిరీ వాళ్ళైనా రావచ్చు. సో December 21st and 22nd వచ్చి కలుద్దాం. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మీ కాలేజ్ నుంచి ఎక్కువ మంది క్రౌడ్ ఉంటే మీ బస్సెస్ నుంచి వస్తే పార్కింగ్ అవైలబిలిటీ ఉంటుంది. ఆర్ఎల్స్ వివిఐటియు బస్ ఎక్కడైతే ఉంటుందో మీ రూట్స్లో డైరెక్ట్గా వివిఐటియు బస్ బోర్డ్ అయ్యి మీరు మా కాలేజ్కి రావచ్చు. Thank you.